Praise the Lord. ఈ దినము కొరకై సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 20 వచనాన్ని చదువుకుందాం. దయచేసి శ్రద్ధగా ఆలకించగలరని మనవి.
ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను గాని తన్ను మృతుల నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలములందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ క్రీస్తుని వెంబడించినటువంటి పేతురు యూదులను ఉద్దేశించి వారికి హితబోధ చేయటం కొరకు ఇక్కడ మాట్లాడుతున్న మాటలు ఇవి. యేసుక్రీస్తు యొక్క బలియాగము అనుకోని విధంగా జరిగిందనా? కాదు అంటున్నాడు ఇక్కడ. లేదా తటస్థించిందనా? కాదు అంటున్నాడు. మన పాపముల కొరకు క్రీస్తు త్యాగం అనేది పునరాలోచన కాదండి. ఇలా చేశాను కాబట్టి ఇలా చేద్దామని దేవుడు ఆలోచించుకున్నది కాదు. లేకపోతే లోకం అదుపు తప్పిపోయింది కాబట్టి ఈ సిలువ బలి ప్లాన్ చేద్దాం అని ప్లాన్ చేసింది కాదు, అలా నిర్ణయించుకుంది కాదండి. కానీ ఈ లోకము సృష్టించబడుటకు చాలా కాలము ముందే ఈ ప్రణాళికను సర్వజ్ఞాని అనేటువంటి దేవుడు, సార్వభౌముడైనటువంటి దేవుడు, నిత్యుడైనటువంటి దేవుడు గమనంలో ఉంచాడు. అనుకోని ప్రణాళిక కాదు ఇది, సిలువ బలియాగం. యేసుక్రీస్తు బలి గురించి యూదులకు వివరిస్తూ ఉన్నాడు ఇక్కడ పేతురు. సిలువ బలి, ఆ గొప్ప వధింపబడిన గొర్రెపిల్ల అనేటువంటి ప్రణాళిక జగదుత్పత్తి ముందు నుండి మొదలుకొని అంటున్నాడు పిల్లలు. ఏమని వివరిస్తున్నాడు వాళ్ళకి? రక్షణ ప్రణాళిక సిద్ధం చేశాడు, మరలా క్రీస్తు తిరిగి రానయ్యున్నాడు అనేటువంటిది వాళ్ళకి తెలుసుకోవాలని వివరిస్తున్నాడు. చాలా బాధలున్నాయి, శ్రమలున్నాయి, చాలా కాలం ముందు నుంచే దేవుని ప్రణాళిక సిద్ధం చేయబడింది. ప్రజలు అనుకున్నారు, మోషే ధర్మశాస్త్రం పనిచేయట్లేదు కదా, రద్దు చేయబడింది కదా అని అనుకుని ఉండొచ్చు. ఎప్పటికీ కూడా దేవుని శాశ్వతమైన ప్రణాళికలో ఆయన ధర్మశాస్త్రము కానీ క్రీస్తు రాకడ కానీ రెండూ కూడా దేవుని శాశ్వతమైన ప్రణాళికలో ఒక భాగం అని తెలుసుకోవాలనే పేతురు ఉద్దేశం. వాక్యం వింటున్నటువంటి మనము క్రీస్తు వధించబడిన గొర్రెపిల్ల నా కొరకు అని మనం భావించినట్లయితే రక్షణ మార్గంలో ఉన్నట్లే.
ఇదేదో అప్పటికప్పుడు తటస్థించి ప్లాన్ చేసింది కాదు, గుర్తుపెట్టుకోండి పిల్లలు. అందుకనే యోహాను భక్తుడు కూడా ప్రకటన గ్రంథంలో ప్రస్తావిస్తారు, జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రె పిల్ల అని మాట్లాడుతూ ఉంటారు. ఇది అనాది సంకల్పం, దేవుని శాశ్వతమైనటువంటి ప్రణాళిక. పాత నిబంధన ప్రజలకు పూర్తిగా అది బయలుపరచబడలేదు. కానీ పిల్లరా, ఏం జరుగుతుంది ఏంటనేటువంటి విషయం ఇప్పుడు బైబిల్ మన చేతుల్లో మనకి క్రమక్రమంగా అర్థమవుతుంది. సిలువను గురించినటువంటి ఆ సంపూర్ణమైనటువంటి ప్రత్యక్షతను మనం పొందాం, తద్వారా ఆశీర్వదించబడ్డాం. దశల వారీగా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. సిలువపై ప్రభు చేసినటువంటి ఆ త్యాగం ఉందో చూసారా, అది ఎప్పటికీ కూడా మరువలేం. అది ఇప్పుడు సృష్టించబడింది కాదు, లోకము సృష్టించబడక ముందే ప్రణాళిక చేయబడింది సిలువ బలియాగం. దీన్ని మనం గ్రహిస్తున్నామా? మరి ఎప్పుడు ఎలా స్టార్ట్ అవడం చూస్తున్నామండి అని మీరు అడగొచ్చు. ఆదాము అవ్వలు దేవునికి వ్యతిరేకంగా పాపము చేసినప్పుడు అప్పుడే సిలువ యొక్క క్రమబద్ధమైనటువంటి ప్రత్యక్షత అనేది ప్రారంభమవుతుంది. చూస్తున్నాం. వారు ఏం చేస్తున్నప్పుడు వారి సిగ్గును కప్పుకున్నటకు ఆకులు కప్పుకుంటారు, ఆకులతో కప్పుకోవటానికి ప్రయత్నిస్తారు. అంజూరపు ఆకులతో కచ్చడములు చేసుకుని కప్పుకోవటానికి ప్రయత్నించడం ప్రారంభమైంది అప్పుడే కూడా. అయితే దేవుడు ఏం చేశాడు? ఆ ఇద్దరి దిగంబరత్వాన్ని కప్పడం కొరకు ప్రభు రెండు అమాయక గొర్రె పిల్లలను వధించటం మనం చూస్తున్నాం, బలివ్వటం మనం చూస్తున్నాం. అంటే పాపము వలన వచ్చు జీతము మరణము అని వారికి అప్పుడే తెలియచేశాడు, అర్థమయ్యేలాగా చేశాడు దేవుడు. వాళ్ళకి అర్థమయ్యేలాగా చేసి గొర్రె పిల్లను బలి ఇచ్చుట ద్వారా దేవుడు వారి ఇరువురిపై కృప చూపించాడు. అనాది నుంచి ఈ ప్రణాళిక ఉంది, ప్రారంభం నుండే ఉందండి ఈ ప్రణాళిక. నీవు నేను గ్రహిస్తున్నామా? చాలా మందికి అర్థం కాని పరిస్థితి అన్నమాట. ఆదాముతో ప్రారంభమైనటువంటి ఇది ఈ ప్రణాళిక ప్రకటన గ్రంథంతో ముగుస్తున్నప్పటికీ కూడా క్రియాశీలక ప్రగతిశీల ప్రత్యక్షత. ఇంకా ఏవో ప్రత్యక్షతలు చూడాలి అప్పుడు నేను నమ్ముతున్నానాల్సిన పని లేదు. దేవుడు ఇవ్వాల్సినవన్నీ కూడా ప్రత్యక్షతలు రాసిపెట్టించేశాడు బైబిల్లో, ప్రతి ప్రత్యక్షత కూడా. కసో తదుపరి ప్రత్యక్షతలు లేవని అర్థం చేసుకోవటం కొరకు బైబిల్ మనం చదవాలి. నీవు నేను రక్షించబడినట్లయితే ధన్యులమే. శిలువ బలియాగం దాని గురించి అర్థం చేసుకుని అనేకులకు హితబోధ చేస్తూ ప్రభు నామమును ప్రకటించుదుము గాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. మహోన్నతుడానికి స్తోత్రములు. ఎంత గొప్ప దేవుడు నాయన.
మేము ఈ భూమి మీదకి రాకముందే ప్రభువా మా కొరకు మీరు సిద్ధపరిచిన ఆ గొప్ప బృహత్కరమైనటువంటి ప్రణాళికను బట్టి స్తోత్రములు. ఇదేదో ప్రభువా పునరాలోచన కాదని మీరు మాకు తెలియచేశారు. ఆదాము అవ్వల ప్రారంభ దశ నుంచే వారి పట్ల మీరు ఏ కృప చూపించి ఉన్నారు, అదే కృప మా అందరి పట్ల చూపిస్తున్నారు. మీరు మాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షతను బట్టి నిన్ను స్తుతిస్తూ మేమందరము కూడా ప్రభువా నిన్ను స్తుతించే జీవితము పాత్రులుగా మమ్మల్ని జీవింపచేయమని, మీరే స్తుతి పాత్రులుగా మమ్మల్ని నడిపించమని, మమ్మల్ని పూర్తిగా మీ సాధనములుగా తయారు చేయమని ప్రభుని క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all. May God bless you.